మిత్రులకు స్వాగతం అండి. ఇది పచ్చి బొప్పాయి కాయ. బొప్పాయికాయ ఆంధ్రప్రదేశ్లో బొప్పాయికాయ అంటారు, కొన్ని చోట్ల పరిందికాయ అంటారు, కొన్ని చోట్ల పపాయ. ఇది ఇంగ్లీష్లో పపాయ. దీనికి ఇలా మనము గీరితే పాలు వస్తాయి. చూసారా చూసారా ఇలాగ పాలు వస్తాయి. ఈ పాలు చాలా చాలా ఔషధ విలువలు ఉన్నది. దీంతో ఎన్నో హో మందులు తయారవుతాయి. హోమియోపతిలో కూడా ఇందులో ఇది మందు ఉంది. ఆయుర్వేదంలో చాలా రకాల మందులు, ఇంగ్లీష్ మందుల్లో కూడా ఇది వాడతారు. ఈ పాలు తీసేసిన పండ్లనే మనం కొంటుంటాం. చూసారా, ఈ పాలను తీసేస్తారు వాళ్ళు. పాలు తీసేసిన తర్వాత ఈ పండులో ఏం వాల్యూ ఉండదు. అంటే పండు రుచిగా ఉంటుంది. అలాంటి పండ్లని మనం బజార్లో కొనుక్కుంటుంటాం. మన ఇంట్లో ఈ చెట్టు ఉందనుకోండి, ఇలాగా ఈ పాలతో ఉన్న ఈ బొప్పాయి కాయని మనం కొనుక్కొని తెచ్చుకొని దీంతో చాలా ఆరోగ్యానికి ఉపయోగపడే కూర రుచిగా కూడా తయారు చేసుకుని చాలా తేలిగ్గా తయారు చేసుకుని తినచ్చు. ఈ కూర చాలా టేస్టీ ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా పాలు వస్తున్నాయి. దీన్ని పపాయ పపాయ అంటారు. తర్వాత ఇక్కడ తెలంగాణలో ఏదో పొప్పడికాయ ఏదో అంటుంటారు. చాలామందికి తెలుసు ఇది. అయితే పండుని తినడం మాత్రమే మనకు తెలుసు. ఆ పండులో ఈ పాలు తీసేసి ఉంటారు. పాలన్నీ తీసేసి వాళ్ళు అమ్ముకుంటారు. ఆ తర్వాత ఈ కాయల్ని తెచ్చి మనకి పండబెట్టి మా కెమికల్స్ వేసి పండించి తీసుకొచ్చి అమ్ముతుంటారు. మనం ఏంటంటే ఇప్పుడు దీంతో కూర మంచి రుచిగా కూర తయారు చేసుకుని తినచ్చు. చాలా విటమిన్లు, చాలా మంచిది, ఆరోగ్యానికి అంత ఇంత మేలు చేసే పండు ఇది, ఈ కాయ. అయితే పండు మాత్రం మనకి ఇప్పట్లో నేను చెప్పిన విధంగా తయారవుతుంటాయి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కాయని ఈ కాయని మనము ఇలా కట్ చేసేస్తున్నాం. కడిగాము, ఇలా తీసేసాము. చూసారా, మంచిగా పాలున్నాయి. ఈ పాల విలువ చాలా ఉంటుంది. అయితే కూడా ఈ ఈ కాయలో నుంచి పాలు ఏమి వెళ్ళవు. మనతోని మనం వంట చేసుకున్నప్పుడు మనకి దాని లాభాలు మనకు దొరుకుతాయి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఈ పీలర్తోని పొట్టు తీసేయాలి కొంచెం. ఎందుకంటే ఇగో చూసారా, ఇది మొత్తం ఇలాగా పొట్టు తీసేయాలి. ఇప్పుడు ఇది మొత్తం ఇలా పొట్టు తీసేసామండి. చూసారు కదా, పొట్టంతా తీసేసాము. దీన్ని మనము ముక్కలు కట్ చేసుకుందాం. చూడండి, ఇలాగా గింజలన్నీ ఇలా తీసేస్తున్నామండి. తెల్లటి గింజలన్నీ ఇలా తీసేసాం. ఇలా తీసేసి మనము కొబ్బరి తురుముకుంటాము, క్యారెట్ తురుముతాము కదా, అలాగా దీంతో తురుముకోవాలి. ఇలాగా అన్ని ముక్కలు తురిగే తురిమేసుకోవాలి. ఇలాగ మొత్తం తురిమేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ బొప్పాయికాయ తురుము తయారైంది. ఇప్పుడు ఈ తురిమేసామండి. ఇదిగో ఇలాగ తయారైంది మన క్యాబేజ్ లాగానో క్యారెట్ లాగానో తురుము తయారైంది. దీన్ని మనం రకరకాలుగా చేసుకోవచ్చు. దీంతో ఈవెన్ హల్వా కూడా చేసుకోవచ్చండి. బూడిద గుమ్మడికాయ హల్వా చేస్తాం, అలాగే చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనము సింపుల్గా కొబ్బరేసి కూర తయారు చేసుకుంటున్నాం. దీన్ని తినటం చాలా రుచి, ఆరోగ్యానికి మంచిది. దీన్ని ఇంగ్లీష్లో కారికా పాపాయ అంటారు, కారికా పాపాయ అంటారు. మన తెలుగులో బొప్పాయికాయ. ఈ బొప్పాయికాయ ఉపయోగాలు నేను మళ్ళా కింద వివరంగా రాస్తాను, చూడండి. చాలా ఉపయోగం, చాలా ఆరోగ్యకరమైన ఆహారం ఇది. ఇప్పుడు కొంచెం బాణల్లో కొంచెం తిరుగుమాత వేసుకుంటున్నామండి. నూనె వేసుకున్నాము, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కరివేపాకు. ఇప్పుడు ఇందులోకి మనము ఈ తురిమి పెట్టుకున్న ఈ బొప్పాయి, పచ్చి బొప్పాయి కాయ తురుము ఇది, దీన్ని వేసి కొంచెం తడిపోయే వరకు కొద్దిగా వేపుకోవాలి. కొంచెం సేపు ఒక రెండు మూడు నిమిషాలు వేపుకుంటే, ఇప్పుడు ఇందులోకి సమానంగా తురిమిన పచ్చి కొబ్బరి, తురిమిన పచ్చి కొబ్బరి ఇది కూడా వేసుకున్నాము. కొద్దిగా పసుపు అండి, తగినంత ఉప్పు.
కొంచెం మిరప్పొడి. ఇప్పుడు ఈ కూరని ఇలా కలిపేసుకుంటున్నామండి. ఇది అన్నంలో తినటానికి కానీ, మిల్లెట్స్తో తినడానికి కానీ, ఇంకా దేంతో అయినా కూడా చపాతీతో కూడా తినచ్చు. మన క్యాబేజ్ కూరలాగా, క్యారెట్ కూరలాగా. అయితే దీని పోషక విలువలు మాత్రం చాలా ఎక్కువ, చాలా చాలా ఎక్కువ పోషక విలువలున్న బొప్పాయి కాయతో మంచి రుచికరమైన కూర అతి తేలిగ్గా తయారు చేసుకుంటున్నాం. చాలా ఈజీ. ఒక్క తురమడం ఒక్కటే కొంచెం టైం తీసుకునే పని, మిగిలిందంతా ఐదు పది నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత మనకి నచ్చినంత కొత్తిమీర వేసుకోవచ్చు. పచ్చి బొప్పాయి కాయతో తురిమిన కూర రెడీగా అయిపోయిందండి. చాలా తేలిక, చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది నెల్లూరులో మా ఇంట్లో చేసుకునే వంట. మా ఇంట్లో ఎప్పుడు బొప్పాయి చెట్లు ఉండేవి. ఆ కాయలు ఎప్పుడు కావాలంటే అప్పుడు కో కోసి కూర తయారు చేసుకునేవాళ్ళం. ఇది చాలా చాలా రుచికరమైన, ఆరోగ్యకరమైనది. ఇంకొకటి దీని మీద ఒక అపోహ ఉందండి, ఇది ప్రెగ్నెంట్ పీపుల్ తింటే అబార్షన్ అవుతుందని, ప్రెగ్నెంట్ ఉమెన్ తింటే. కానీ ఇది కేవలం అపోహ మాత్రమే, ఎటువంటి నిరూపణ లేదు, కేవలం అపోహ. బొప్పాయి పండు, బొప్పాయి కాయ ఇవన్నీ కూడా ఎంతో ఆరోగ్యానికి మంచిది. ఇవి బాలింతలు తింటే పాలు సమృద్ధిగా వస్తాయి. ఈ ఆ రకంగా ఇది ఎన్నో ప్రయోజనాలున్న ఆహారమే తప్ప దీని మీద ఎటువంటి అపోహలు పెట్టుకోకండి. కొంతమందికి వాసన నచ్చకపోవచ్చు, వాళ్ళ గురించి నేను చెప్పలేను. మిగతా అందరూ తినగలిగిన వాళ్ళందరూ ఎప్పుడు పచ్చి బొప్పాయి కాయ దొరికినా, ఎవరింట్లో దొరికినా తీసుకుని హాయిగా తయారు చేసుకుని ఎంజాయ్ చేయండి. Thank you very much.